Welcome to our channel. ఈరోజు ఈ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్తే జ్యోత్స్న కార్తిక్లు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి జ్యోత్స్న, బాగా ఇచ్చినట్టుంది నా భార్య నీకు అని చెప్పి అనగానే, ఇచ్చింది బావా, నా తాళిని నాకు ఇచ్చేసింది అని చెప్పి అనడంతో తాళే కాకుండా ఇంకేదో కూడా ఇచ్చినట్టుంది అని చెప్పి కొట్టినట్టు మాట్లాడతాడు. దాంతో ఇంకా అర్థమవుతుంది బావా, నువ్వు నీ పెళ్ళం చేసే మాటలు బిహేవియర్లు అన్నీ అర్థమవుతున్నాయి. మరదలి తాట తీయమని పెళ్ళానికి ఎగేసి చెప్పినట్టే వచ్చింది. ఇక నువ్వు అంతలా సపోర్ట్ చేస్తే తను మాత్రం ఎందుకు ఊరుకుంటుంది? తన పని తను చేసింది. చాలా రోజుల తర్వాత దీపలో పాత దీప కనిపించింది, అందుకే ఆవిడ గారి దర్శనం అయింది అని చెప్పి అనేసరికి, దర్శనం అయితే పుణ్యమే కదా మరదలా అని చెప్పి అనగానే, ఆహా అయితే అరిటాకు వేసి నైవేద్యం పెట్టమంటావా అని చెప్పి అంటది ఇంకా జ్యోత్స్న. అలా చేస్తే మరీ పుణ్యం అని చెప్పి అనగానే, పెడతాను బాబా, ఖచ్చితంగా పెడతాను, తనకొక్కదానికే కాదు అందరికీ అరిటాకు వేసి విందు భోజనం పెడతాను అని చెప్పి అనగానే కార్తీక్ ఏమో, అవునవును ఖచ్చితంగా నీ మొహంలో పెళ్లి కళ కనిపిస్తుంది మర్దలా, కన్ఫర్మ్గా త్వరలోనే నీ పెళ్లి కూడా అయిపోతుంది అనిపిస్తుంది. సో జాగ్రత్తగా పెట్టుకో తాళిని, ఖచ్చితంగా ఈ విషయంలో ఎలాంటి సందేహం లేదు అని చెప్పి అనగానే, నీ మాటలు నీ బిహేవియర్ అన్నీ తేడాగా ఉన్నాయి బాబా, నువ్వు మనసులో ఏది పెట్టుకోకుండా మాట్లాడతాను అని కబుర్లు చెప్తున్నావు కానీ మనసులో నీకు చాలా విషయం ఉంది. నువ్వేం చేస్తున్నావో ఎలా చేస్తున్నావో నాకు అన్నీ అర్థమవుతున్నాయి బాబా అని చెప్పి ఇంకా జ్యోత్స్న అనేసరికి, ఇప్పుడు నేనేం చేశాను అనగానే, ఏం చేశావా, నువ్వు ప్రాణదాత కనిపించింది అన్నావు కానీ మాకు చూపించట్లేదు. ఇంకా ఏదో నిజం నీకు తెలుసు కానీ నాకు చెప్పట్లేదు. దోబూచులాట ఆడుతున్నావు, మనసులో ఏదో పెట్టుకొని మాట్లాడుతున్నావు. ఇప్పుడేమో చిన్నపిల్లని అడ్డం పెట్టుకొని మా అమ్మా నాన్నల్ని ఇంకా ఈ ఇంట్లో వాళ్ళతో దగ్గర అయ్యే ప్రయత్నం చేస్తున్నావు అని చెప్పి అనగానే, చిన్నపిల్లని అడ్డం పెట్టుకోనా, ఇప్పుడు నేను ఆ విషయంలో ఏం చేశాను, ఇందులో ఏముందని అని చెప్పి అనగానే, ఏం లేకపోవచ్చు కానీ ఖచ్చితంగా ఏదో ఉంది అని చెప్పి అనగానే ఇంకా ఆ మాటకి జ్యోత్స్న అలాగే కార్తీక్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉండగా, ఇంకా అప్పుడు అసలు నువ్వు ఏం ఆలోచించి మాట్లాడుతున్నావు నాకు అర్థం కావట్లేదు పెద్ద మేడం గారు అని చెప్పేసి ఇంకా కార్తీక్ అంటాడు. ఏముంది, నువ్వు జ్యోత్స్న రెస్టారెంట్స్కి CEO అయిపోదాం అనుకుంటున్నావు కదూ, ఈ వచ్చిన అవకాశాన్ని మా తాతతో ఎలా అయినా సరే సద్వినియోగం చేసుకొని నువ్వే CEO అయిపోతే అప్పుడు నీ భవిష్యత్తు మారిపోతుంది కదా అని చెప్పేసి అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. గట్టిగా కార్తీక్ నవ్వి, ఈ ఇయర్లో నేను విన్న బెస్ట్ జోక్ ఇదే అని చెప్పి అనగానే, నువ్వు ఏదైనా అనుకో బాబా, ఖచ్చితంగా నువ్వు గెలిచిన ఆనందంలో మాట్లాడుతున్నావు అని చెప్పి అనగానే, లేదు నీకు అలా అనిపిస్తుందంతే, మేము గెలిచిన ఆనందంలో ఉన్నామని నువ్వు అనుకుంటున్నావు, కానీ ఈ ఇంట్లో ఏ ఒక్క పరిస్థితి బాగట్లేదు. జస్ట్ మేము అనుకున్నది సాధించగలిగామేమో కానీ సుమిత్ర అత్తయ్య మాతో మాట్లాడదు, ఎందుకంటే నా భార్య అంటే కోపం. తర్వాత దశరథ మావయ్య సుమిత్ర అత్తయ్యతో మాట్లాడట్లేదు, దానికి కారణం నా భార్య దీపే. మా అమ్మ మీ అమ్మతో మాట్లాడట్లేదు, దానికి కారణం ఒక రకంగా దీపే. ఇన్ని బాధలు పెట్టుకొని మేమేదో సంతోషంగా ఉన్నట్టు పైకి అలా నటిస్తున్నామంతే, మనసులో మాకు మోయలేనంత బాధలున్నాయి అని చెప్పి అనగానే, చూస్తాను బాబా, నువ్వు ఎన్నాళ్ళు ఇలా ఉంటావో నేను చూస్తాను అని చెప్పేసి ఇంకా తనలో తానే అనుకుంటుంది జ్యోత్స్న. ఏం జరిగినా ఏమనుకున్నా కొన్ని విషయాలు త్వరలోనే తెలుస్తేలే మరదలా, అప్పుడు ఉంటుంది అందరికీ. అప్పుడు తప్పు చేసిన వాళ్ళకే కాదు, చేయించిన వాళ్ళకు కూడా కాళ్ళ కింద భూకంపం వస్తుంది అని చెప్పి అనగానే, కన్ఫర్మ్ బాబుకి ఎన్నో విషయాలు తెలుసు, అవేంటో నేను తెలుసుకోవాలి అని చెప్పేసి మనసులోనే అనుకుంటా ఉంటుంది జ్యోత్స్న. ఇక మరోపక్క కావేరి ఏమో, నువ్వు పొద్దునుంచి ఏం తినలేదే, కనీసం ఈ కాఫీ అన్నా తాగు అని చెప్పి కాఫీ తీసుకొని వచ్చింది ఇంకా స్వప్నకి. కావేరి అయితే నాకేం వద్దమ్మా అని చెప్పేసి ఏడుస్తుంది. ఏంటి అది, కళ్ళల్లో ఆ నీళ్ళేంటే అని చెప్పి అనగానే, లేదమ్మా నాకేం చేయాలో అర్థం కావట్లేదు, నాన్నని నేను చాలా మాట్లాడేశాను, ఆ కోపంలో కాశీని విడిపించట్లేదన్న బాధలో మనిద్దరిని ఇంట్లోనే పెట్టాడు అన్న ఇంటెన్షన్తో నాకు నోటుకొచ్చినట్లు మాట్లాడేశాను, నాన్నని నేను జంతువుతో పోల్చాను, ఆ విషయంలో నాకు చాలా బాధగా ఉంది, నాన్నని అసలు చూడలేకపోతున్నాను, నాన్నని చూస్తుంటే కళ్ళల్లో నీళ్ళు ఆగట్లేదు, చాలా గిల్టీగా ఉందమ్మా అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఏం బాధపడకే, మనుషులు ఎప్పుడూ ఒకేలా ఉంటారా ఏంటి, మారుతారు కదా, అలాగే మీ నాన్న కూడా మారి ఉండుంటాడు, నువ్వు ఈ విషయంలో ఇంతలా బాధపడాల్సిన అవసరం ఏముంది చెప్పు అని చెప్పేసి అనేసరికి, ఏమోమ్మా నాకైతే అర్థం కావట్లేదు, చాలా బాధగా మాత్రం ఉంది, అసలు నాన్నలో ఇంత మార్పుని నేను చూస్తాను అనుకోలేదు అని చెప్పి అనగానే, సరే నువ్వు కాఫీ తాగుద్దా అని చెప్పి అనగానే, ఈ టైంలో మావయ్యకి కాఫీ తాగడం అలవాటు, నేను ఇచ్చేసి వస్తాను అనగానే ఈలోపు కాశీ ఏమో స్వప్న అని పిలుస్తాడు. అవును మీ ఇద్దరు ఎక్కడికి వెళ్దాం అనుకున్నారు కదా అనగానే, అదేమ్మా కాశీకి జాబ్ పోయింది కదా, తన ఫ్రెండ్ ఎవరో వేరే కంపెనీలో రిఫర్ చేశారు, అక్కడికే వెళ్తాను అంటే నేను కూడా వస్తానని చెప్పాను అని చెప్పేసి ఇంకా అంటది స్వప్న. సరే వెళ్ళి రండి అని చెప్పి అన్న తర్వాత బయటకు వచ్చి ఇంకా కాశీ ఏమో బైక్ స్టార్ట్ చేస్తూ ఉంటాడు. ఈలోపు మావయ్య మీకు ఈ టైంలో కాఫీ తాగే అలవాటు ఉంది కదా తాగండి అని అంటే సరే అని చెప్పి తీసుకుంటాడు. ఈలోపు బైక్ ఏమో స్టార్ట్ అవ్వదు. స్టార్ట్ అవ్వకపోయేసరికి ఏంటి బైక్ స్టార్ట్ అవ్వట్లేదు అని చెప్పేసి కాశీ ఇంకా అలాగే కొడుతూ ఉంటే ఈలోపు శ్రీధర్ బయటకు వెళ్తూ ఉండగా వస్తాడు. వచ్చి కావేరి అని పిలిచి డబ్బులు ఇచ్చి ఈ డబ్బులతో అల్లుడిని బైక్ బాగు చేయించుకొని ఖర్చులు ఉంచుకోమని చెప్పేసి ఇవ్వడంతో కావేరి ఏమో స్వప్నకి ఇచ్చి, స్వప్న ఏమో ఇంకా కాశీకి ఇచ్చింది. టిల్లు నువ్వు ఇక్కడే ఉండు, నేను ఎలా వస్తానని చెప్పేసి వెళ్తాడు కాశీ. ఇక శ్రీధర్ కూడా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇక కావేరి ఏమో దాసు దగ్గరికి వెళ్ళిద్ది. వెళ్ళేసరికి నీ కూతురు బంగారం అమ్మ అని చెప్పేసి అనగానే, ఏంటి మావయ్య అలా చూస్తున్నారు, మావయ్య గారి దగ్గర అల్లుడు డబ్బులు తీసుకుంటే అది దానం అవ్వదు, ప్రేమ అవుతుంది, మీరేం బాధపడకండి అని చెప్పేసి వెళ్ళిపోద్ది. ఇక ఆ తర్వాత మరో పక్కేమో శౌర్య ఇంకా చాక్లెట్ బాక్స్ టేబుల్ మీద పెట్టుకొని పువ్వులు కోసుకుంటూ ఉంటుంది గార్డెన్లో. కోసుకుంటుంటే ఇంక ఈలోపు చాక్లెట్ బాక్స్ మాయమైపోద్ది. వెనక్కి తిరిగి చూసేసరికి చాక్లెట్ బాక్స్ ఉండదు. అప్పుడే శివనారాయణ వస్తాడు. ముద్దుల తాత ఇది నీ పనా, చెప్తా ఉండు అని చెప్పేసి, నువ్వు తీసింది ఎక్కడ పెట్టావో అక్కడ పెట్టే అని చెప్పి అనగానే, నేనేం తీసానే అనగానే, నువ్వు తీసావు కదా తాత ఆ చాక్లెట్ బాక్స్ని అని చెప్పి అనగానే, చాక్లెట్ బాక్స్ నేను తీసానా, లేదే నేను తీయలేదు అనగానే, మరి ఇంకెవరు తీశారు, నువ్వేగా ఇక్కడున్నావు అని చెప్పి శౌర్య వాదిస్తూ ఉంటుంది. దానికి వేరే పనులు మనుషులు ఉన్నారే, చెప్తా ఉండు అని చెప్పి చుట్టూ చూస్తాడు కొంచెం. పారిజాతం ఇంకా దొంగతనంగా చూస్తూ ఉంటుంది. చూస్తుంటేసరికి అదిగో దొరికింది. పారిజాతం అని చెప్పి పిలుస్తాడు శివనారాయణ. వచ్చింది. ఏంటండి కాఫీ ఏమైనా కావాలా అని చెప్పి ఏమీ తెలియనట్లుగా అడిగేసరికి, అలాంటి పనులు నీకు చెప్పనులే, ఈరోజు నీ చీర చాలా బాగుంది అని చెప్పి అనగానే, అరే నీ పైడి చెంగు కూడా చాలా బాగుంది అని చెప్పేసి అలా చూస్తూ ఉంటాడు. చూస్తుంటే ఇంకా శౌర్య ఏమో, తాత ఏం చేస్తున్నావు నువ్వు, నా చాక్లెట్ బాక్స్ ఎక్కడుందో కనిపెట్టమంటే నువ్వు జోగురాన్ని చీర గురించి మాట్లాడతావేంటి అని చెప్తే అంటూ ఉండగా ఈలోపు ఇంకా మళ్ళీ కార్తీక్ వస్తాడు బెత్తం పట్టుకొని. ఈలోపు వాడిని చూసి ఇంకా కార్తీక్ని చూసి పారిజాతం భయపడిపోతూ ఉంటుంది, వీడేంటి బెత్తం తీసుకొచ్చాడు అని చెప్పేసి. ఇక అప్పుడు నాకు మ్యాజిక్ వచ్చలే, అందుకే నీ చాక్లెట్ బాక్స్ని తెప్పిస్తాను చూడు అని చెప్పేసి శివనారాయణ ఏమో అబ్రకదబ్రా అబ్రకదబ్రా అని చెప్పి ఇక తన చీరకంగులో చూపిస్తాడు. చూపించేసరికి ఏది చాక్లెట్ లేది అని చెప్పి అనగానే ఉండు అని చెప్పేసి చీర దులుపుతాడు. ఇది దులిపేసరికి ఇంకా చాక్లెట్ బాక్స్ కింద పడిపోద్ది. అరే ముద్దుల తాత భలే పనిచేసింది నీ మ్యాజిక్, సూపర్ తాత అని చెప్పేసి తీసుకుంటుంది. తీసుకున్న తర్వాత ఇంకా అరే చాక్లెట్ బాక్స్ అయ్యయ్యో అని చెప్పేసి పారిజాతం ఏం తెలియనట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. సరే నువ్వు వెళ్ళు లోపలికి వెళ్ళు అని చెప్పేసి శౌర్యని పంపించేస్తాడు. పంపించేసిన తర్వాత ఏంటి పారిజాతం ఇది, అసలు నువ్వేం చేస్తున్నావు, నీకేమైనా అర్థమవుతుందా, చంటి దాని దగ్గర చాక్లెట్ బాక్స్ దొంగతనం చేస్తావా అని చెప్పి అంటాడు ఇంకా శివనారాయణ. ఇంత చిన్నదానికి దొంగతనం అని పెద్ద మాటలు ఎందుకులేండి, నాకేదో నోరు చేతుగా ఉండి చాక్లెట్స్ తీసుకున్నాను అంతే, అంతకు మించి వేరే ఏం లేదు అనగానే, అయినా ఇలాంటి వాటికి చిన్న చిన్నగా మాటలతో సరిపోదు పెద్ద సారు, ఇదిగో ఈ బెత్తంతో పని చెప్పండి అని చెప్పేసి అంటాడు. ఇంకా కార్తీక్ అయితే ఆ మాటకి నువ్వు ఊరుకోరా, ఎప్పుడు నన్ను తనిద్దామని చూస్తూ ఉంటావు అని చెప్పి పారిజాతం ఇరిటేట్ అవుతూ ఉంటుంది. ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిల్లలు చేయకు, అయినా నీకు షుగర్ కదా, షుగర్ ఉండి నువ్వు చాక్లెట్స్ ఎలా తింటావు చూడు కార్తిక్, పారిజాతం హెల్త్ సంగతి నువ్వే చూసుకుంటున్నావు కాబట్టి తనకు సంబంధించినవన్నీ కూడా నువ్వే చూసుకోవాలి. ఈసారి ఇలా జరిగిందంటే మాత్రం చూస్తూ ఊరుకోను అని చెప్పేసి గట్టిగా వార్నింగ్ ఇచ్చేసి శివనారాయణ కూడా వెళ్ళిపోతాడు. చిచ్చి అని చెప్పేసి ఇరిటేట్ అవుతుంటే ఆయన ఏంటి పారు నువ్వు ఇలా చిన్నపిల్లల దగ్గర దొంగతనం చేస్తుంటే ఎలాగా అంటే నీకు మళ్ళీ చెప్తున్నా, నన్ను దొంగతనం చేస్తున్నాను అనుకో, చెప్పానుగా నోరు చేదుగా ఉందని అనగానే నువ్వు నోరు చేదుగా ఉంటే తినాల్సింది చాక్లెట్లు కాదు, ఇదిగో ఇది అని చెప్పేసి కాకరకాయ చూపిస్తాడు. నువ్వు ఆ డాక్టర్ గారు కలిసి నా జీవితంతో ఆడుకుంటారు కదా, చెప్తాను మీ సంగతి అని ఇరిటేట్ అవుతూ వెళ్ళిపోద్ది. ఇక మరోపక్క మళ్ళీ స్వప్న అలాగే కావేరి ఇద్దరు వంట చేసుకుంటూ కూర్చుంటారు. స్వప్న ఆలోచిస్తుంటే ఏంటి ఆలోచిస్తున్నావు అని కావేరి అడిగేసరికి ఏముందమ్మా, నాన్నలో ఇంత సడన్ చేంజ్ నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా, నిజంగా చాలా హ్యాపీగా ఉంది. నాన్న అలాగా బిహేవ్ చేస్తుంటే నాకెందుకో చాలా సంతోషంగా ఉంది, చాలా కొత్తగా అనిపిస్తున్నారు నాన్న. పెద్దమ్మ గురించి మనకు తెలియకుండా ఉండి చూడు, అంతకు ముందులా అనిపిస్తుంది అని చెప్పేసి అలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అవునే నిజంగానే మీ నాన్నలో ఇంత పెద్ద మార్పుని నేను కూడా చూడలేదు అని చెప్పేసి అలా హ్యాపీగా ఫీల్ అవుతుంటే ఇంకెవరై ఉంటారు, ఖచ్చితంగా కార్తీకే ఈ మార్పుకి కారణమై ఉంటారు అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అవును, ఈలోపు కన్ఫర్మ్గా అసలు మావయ్య ఎందుకు నాన్నకి అంటే మనం చెప్పలేదు, మనం నాన్నకి కన్ఫర్మ్గా వచ్చి చెప్పాను, కానీ మావయ్య గారు ఆ ఇంట్లో వాళ్ళకి ఎవరికి ఫోన్ చేయలేదా అని చెప్పి అనగానే చెప్పుంటే ఖచ్చితంగా మనవడి కోసం వచ్చేవారు కదా అని చెప్పేసి కావేరి అలాగే స్వప్న మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమమ్మా ఏదేమైనా ఈ నాన్నలో మార్పుకు మాత్రం కారణం ఖచ్చితంగా అన్నయ్య అయి ఉంటుంది, ఎందుకంటే నాన్న చెప్పొద్దు అంటున్నాడు కదా అని చెప్పేసి అలా మాట్లాడుకుంటుంటే ఎవరో ఇప్పుడు దాకా చెప్పకుండా ఉండడం ఎందుకు, అయిపోయింది కాబట్టి నిజం ఈరోజు కాకపోతే రేపైనా తెలుస్తుంది, సో నేనే చెప్పేస్తాను, గౌరవంగా మర్యాదగా ఉంటుంది అని చెప్పి కావేరి అంటది. ఇక అలా వెళ్ళి వంట సంగతి చూసుకుంటూ ఉంటుంది. ఇంకా స్వప్నేమో ఆలోచిస్తూ ఉంటుంది వాళ్ళ నాన్న గురించి హ్యాపీగా. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో తెలుసుకోవాలి.